అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా పదహారవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. తన వల్ల సమస్య సృష్టించడం ఇష్టం లేని అన్షిక ఏం లేదమ్మ గుర్తొచ్చింది, నాతోనే ఉండు దేవని మళ్ళీ దేవును హత్తుకుంది అన్షిక. నిజంగా అదేనా రీజన్? అనుమానంగా చూస్తూ అడిగాడు దేవ్. దూరం జరపకు ప్లీజ్ అంటూ దేవ్ గుండెల మీద తలపెట్టుకుంది అన్షిక. అన్షిక తనలోకి గాఢంగా అదుముకున్న దేవ్ ఇంత చిన్న విషయానికే ఇంతలా చిన్నపిల్లలా ఏడవాలా అని కాసేపు అలాగే తన కౌగిట్లో బంధించిన దేవ్ అన్షిక నార్మల్ అయ్యాక వాటర్ తాగించు, తిను అని అంటూ తనే స్వయంగా దేవ్ ఆమెకు తినిపిస్తాడు. తినాలనిపించకపోయినా నాలుగు ముద్దలు తిన్న అన్షిక ఇంకా చాలు దేవ్, నువ్వు తిను అని తనే తినిపిస్తుంది. అంశు నిజంగా మీ అమ్మ గుర్తొచ్చిందా అని అనుమానంగా చూస్తూ అడుగుతాడు దేవ్. ఆ అవును దేవ్. ఎందుకు అడుగుతున్నావని అన్షిక అంటే అంశు చేత తను తినిపించుకొని ఏం లేదని ప్లేట్ కిచెన్లో ఉంచి మెయిన్ డోర్ లాక్ చేసుకొని ఆమె రూమ్కే వచ్చిన దేవ్ పడుకో అని అతను సోఫాలోకి వెళ్తుంటే దేవ్ బెడ్ మీద పడుకో, నాకేం ఇబ్బంది లేదని అంటుంది అన్షిక. నీకేం ఉండదు కానీ నాకుంటుందే అని మెడ వెనుక చేతిని పోనిచ్చి తడుముకున్న దేవ్ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొనిరా అని అంటాడు. అని ఒకటేసారి డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్న అన్షిక మొహం చల్లటి నీళ్ళతో కడుక్కొని బయటకొస్తుంది. అప్పటికే దేవ్ సోఫాలో పడుకొని కాలు చాపుకొని మొబైల్ చూసుకుంటుంటే బెడ్ మీద కూర్చున్న అన్షిక బెడ్ మీద పడుకోవచ్చు కదా దేవ్ అని అంటుంది. వద్దు, నాకు నమ్మకం లేదు నా మీదనా? నేనేం చెయ్యను దేవ్ అని కంగారుగా అంది అన్షిక. నువ్వేం చెయ్యవని నాకు కూడా తెలుసు, హార్ట్లెస్ పర్సన్వి, నీ మీద కాదు నా మీదే నమ్మకం లేదు, గుడ్ నైట్ అని అంటాడు దేవ్. అని అతన్ని చూస్తూ దేవ్ వైపే తిరిగి పడుకున్న అన్షికకు నితీష్ చూపులు గుర్తొస్తే నిద్ర రాదు కదా, భయంతో ఒళ్ళంతా చెమటలు పడతాయి. లేచి కూర్చుంటుంది టక్కున అన్షిక. ఇంకా నిద్రపోని దేవ్ ఏమైంది అని దగ్గరికి వచ్చి అడుగుతాడు. ఏం ఏం లేదు, భయంగా ఉంది, don't leave me please Dev అని ఏడుస్తూ అతని టీషర్ట్ను గట్టిగా పట్టుకుంటుంది అన్షిక. అంశు కళ్ళు తెరవవే, ఏం కాదు ఇక్కడే ఉన్నానని అతని గుండెలకు హత్తుకొని బెడ్ రెస్ట్కు ఆనుకొని కూర్చుంటాడు దేవ్. దేవ్ మీద వాలిన అన్షిక అతని గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంటుంది. తన ఛాతీ మీద నిద్రపోతున్న అన్షికనే చూస్తూ జుట్టుని భుజం వెనక్కి తప్పించి ఏడ్చి ఎర్రబడ్డ చెక్కిళ్ళని చూస్తూ ఏమైంది దీనికి, ఎప్పుడూ లేంది ఈ రోజే ఎందుకు ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తోందని మనసులో అనుకున్న దేవ్ ఆలోచనలో పడితే అన్షిక ఇంకా తనలో చొచ్చుకొని పోతుంది. హత్తుకొని కళ్ళు మూసుకొని దేవ్ మొదటిసారి ఒక అమ్మాయి తన మీద పడుకొని హత్తుకొని పడుకున్న ఫీలింగ్స్ రాకపోవడానికి కారణం ఏంటో తనకే విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఆమె తల నిమిరి బెడ్ మీదకు చేర్చిన దేవ్ ఏసీని పెంచి బ్లాంకెట్ని కప్పి అన్షికనే చూస్తూ తనలో ఈ మార్పు ఏంటో అర్థం అవ్వక కళ్ళు మూసుకున్నాడు దేవ్. మరుసటి రోజు ఆఫీస్కు వెళ్ళిన దేవ్కు అన్షిక మూడీగానే కనిపిస్తుంది. దేవ్ క్యాబిన్ నుంచి తన క్యాబిన్ వైపు వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకొని ఆపిన దేవ్ ఎక్కడికి వర్క్ చెయ్యకని అంటాడు దేవ్. It's okay Dev, నిన్న కూడా ఆఫ్ తీసుకున్నాను కదా, ఈరోజు వర్క్ చేస్తానని అంటుంది అన్షిక. అక్కర్లేదని అన్నాను కదా, నోరు మూసుకొని ఇక్కడే కూర్చో. ప్రతిసారి నీ మాటే వింటానని అస్సలు అనుకోకు అంశు అని సీరియస్గా అంటాడు దేవ్. సరే కూర్చుంటాను, కోపం తెచ్చుకోకని చెప్పిన అన్షిక దేవ్కు ఎదురుగా కూర్చొని ఫైల్స్ని చెక్ చేస్తుంది. అన్షిక క్యాబిన్ ఖాళీగా కనిపిస్తే రాలేదా ఇది అని అనుకుంటూ తన వర్క్లో ఉన్న నితీష్ సైన్స్ కోసం దేవ్ క్యాబిన్కు వెళ్తాడు. అక్కడ తల వంచుకొని ఫైల్స్ చూస్తున్న అన్షికను చూసి వచ్చావా నా బంగారు చిలక అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అన్నయ్య అని పిలుస్తాడు నితీష్. తలెత్తి చూసిన దేవ్ ఏంట్రా అని అడుగుతాడు. సైన్స్ కావాలని అంటాడు నితీష్. అంశు కోపంగా చూస్తుంది అతన్ని. దేవ్ సైన్స్ చేస్తూ ఉంటే నితీష్ కళ్ళతోనే ఆమె ఒళ్ళంతా కూడా తడుముతూ ఉన్నాడు. కోపంగా చూసిన అన్షిక భయంతో పాటు అతని చూపులకి జుగుప్స కూడా కలుగుతూ ఉంటే లేచి దేవ్ పర్సనల్ రూమ్కు వెళ్ళిపోతుంది. సైన్స్ చేసి ఫైల్స్ ఇస్తూ నీ అబ్బా ఎక్కడ్రా అని అడుగుతాడు దేవ్. తను తన తండ్రికి దూరంగా ఉంటున్నట్టుగా నాటకం ఆడుతూ ఉన్న నితీష్ దేవ్ అడిగిన ప్రశ్నకు గతుక్కుమన్నాడు. అది ఏమో నాకెలా తెలుస్తుంది అన్నయ్య, ఆయన అంటేనే నాకు ద్వేషం అసహ్యం అని నీకు కూడా తెలుసుగా అని అంటాడు భయం బయట పెట్టకుండా. నితీష్ సూటిగా చూస్తూ పో అని అంటాడు దేవ్. పర్సనల్ రూమ్లోనే నిద్రపోతుంది అన్షిక. ఎంతసేపటికి తను బయటికి రాకపోతే అంశు అని డోర్ నాక్ చేసి పిలుస్తాడు దేవ్. ఆన్సర్ రాకపోతే తనే డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళిన అతనికి ఏసీ గాలికి ముడుచుకొని నిద్రపోతూ కనిపిస్తూ ఉంటుంది అన్షిక. డిస్టర్బ్ చేయకుండా ఏసీ ఆఫ్ చేసి ఫ్యాన్ వేసి డోర్ క్లోజ్ చేసుకొని తిరిగి తన క్యాబిన్కు వచ్చి పనిలో నిమగ్నమవుతాడు దేవ్. తిరిగి లంచ్ టైంలో పర్సనల్ రూమ్కు వెళ్ళిన దేవ్ ముందుకు వంగి అన్షిక చెంప మీద చిన్నగా తడుతూ వేకప్ అంశు అని పిలుస్తాడు దేవ్. దగ్గరగా ఉన్న అతన్ని చూసి ఉలిక్కిపడి లేస్తుంది అన్షిక. నేనే, ఏమైందని ఈ భయం అని అంటాడు దేవ్. ఏమీ లేదని అన్షిక లేచి ఫేస్ వాష్ చేసుకొని వస్తే విల్లా నుండి వచ్చిన క్యారియర్ ఓపెన్ చేస్తాడు దేవ్. కమ్, నైట్ మార్నింగ్ కూడా లైట్గానే తిన్నావని తినిపిస్తాడు దేవ్. జరిగింది మొత్తం చెప్పాలని ఉన్నా చెప్పలేని ఆమె నిస్సహాయతకు తన మీద తనకే జాలి వేస్తూ ఉండటంతో లోపలే కృంగిపోతూ దేవ్ పెట్టింది తింటుంది అన్షిక. నేను తినిపిస్తాను దేవ్, నాకే పెడుతున్నావని అన్షిక దేవ్కు తినిపిస్తుంది. ఆమె చేతి ముద్దలను తింటూ మొబైల్ చూసుకుంటూ ఉన్న దేవ్ని చూసి దేవ్, నిన్న నీతో పాటు నీ తమ్ముడు కూడా వచ్చాడు కదూ అని అంటుంది అన్షిక. అవును అన్షు, డిన్నర్కు తనని నేనే ఇన్వైట్ చేశాను. నీ చేతి వంట బావుందని మెచ్చుకున్నాడు కూడా. అయితే ఏంటని అడుగుతాడు దేవ్. ఏమీ లేదని తల ఊపిన అన్షిక దేవ్ నన్ను నువ్వు నమ్ముతావు కదూ అని అడుగుతుంది. సూటిగా అన్షికనే చూస్తూ ఏమైందే, నీకు పీడకల కానీ వచ్చిందా ఏంటి అని అంటాడు దేవ్. అలాంటిదే, నిజం కాకుంటే బావుండేదని అని నిన్న నితీష్ అన్షికను అలా చూడకుండా బావుండేదని మనసులో అనుకుంటుంది అన్షిక. అంశు, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చడం లేదు. నీ మూడ్ చేంజ్ కోసం బయటికి వెళ్దామా అని అడుగుతాడు దేవ్. బయటికా? ఇప్పుడు వద్దు దేవ్, ఆఫ్టర్ ఆఫీస్ వెళ్దాం అని అంటుంది అన్షిక. ఆఫ్ ఇచ్చేస్తానంశు అని దేవ్ అంటే నో దేవ్, కనీసం స్టాఫ్ను అయినా సరే వర్క్ చేయనివ్వు, నువ్వు ఇచ్చినా ఇచ్చేస్తావని అంటుంది అన్షిక. సరేలే నువ్వు రెస్ట్ తీసుకో, నేను వర్క్ చూసుకుంటానని దేవ్ అంటే మార్నింగ్ నుండి రెస్ట్లోనే కదా ఉన్నాను దేవ్, కాసేపు నేను వర్క్ చేస్తానని పైకి లేస్తుంది అంశు. Your wish అని తన సీట్ దగ్గరికి దేవ్ వెళ్ళిపోతే అంశు తన క్యాబిన్కు వెళ్ళి వర్క్ మోడ్లో ఉంటుంది. కాసేపటికి హెడేక్ స్టార్ట్ అవడంతో కెఫెటేరియాకు వెళ్తుంది అన్షిక. అన్షికనే గమనిస్తూ ఉన్న నితీష్ ఆమె వెనకాలే వెళ్ళి హాయ్ బేబీ అని అంటాడు. వెనక్కి తిరిగి కోపంగా ఉరిమి చూసిన అన్షిక కాల్చేసేలా చూసి వాడితో మాట్లాడడం కూడా ఆమెకి ఇష్టం లేక ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం అంశు, నీకొకటి చూపించాలని మొబైల్ని అన్లాక్ చేసి చూపిస్తాడు నితీష్. అది చూసిన అన్షిక కళ్ళు ఎర్రటి మందారాలు అయితే ఒళ్ళంతా చల్లబడిపోతుంది. వెనక నుంచి ఫొటోస్ తీయడం వల్ల నడుము వెనుక వీపు భాగంతో పాటు ఒక సైడ్ నుంచి ఫ్రంట్ కూడా కనిపిస్తూ ఉంటే ఛీ నువ్వు అసలు మనిషివేనా, నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలనంత కసిగా ఉంది అని అంటుంది అన్షిక. నాకు మాత్రం ఎప్పుడు నిన్ను నా సొంతం చేసుకోవాలా అని ఆరాటంగా ఉందన్షు బేబీ. నిన్న నువ్వు చీర విప్పుతున్నప్పుడు తీసిన పిక్స్ లైఫ్ లాంగ్ నాకు మెమరీగా ఉంచుకుంటాను అని గుండె మీద అతను తన చేత్తో రుద్దుకుంటుంటే కోపంగా చూసిన అన్షిక నితీష్ మొబైల్ లాక్కోవాలని చూస్తుంది. ఇవ్వను బంగారం, వీటిని అడ్డు పెట్టుకుని నిన్ను నేను సొంతం చేసుకోవాలి, నీ అందాలను తనివి తీరా ఆస్వాదించాలని వంకరగా నవ్వుతూ అంటాడు నితీష్. గట్టిగా కొట్టింది అన్షిక. అయినా ఇంగితం లేని నితీష్ తన చెంపని రుద్దుకుంటూ సో సాఫ్ట్ బేబీ, మా అన్నగాడికి అవకాశం ఇచ్చినట్టు నాకు కూడా ఒక అవకాశం ఇవ్వొచ్చు కదా, అసలు నిన్ను డిసప్పాయింట్ చెయ్యనని నితీష్ అంటూ ఉంటే అక్కడి నుంచి వచ్చేస్తుంది అన్షిక. దేవ్ తన క్యాబిన్లో లేడు, ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. పర్సనల్ రూమ్ నుంచి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. బాధగా ఉంది, ఏడుపు ఆగట్లేదు. దేవ్కు చెప్పేయాలని డిసైడ్ అయ్యింది అన్షిక. నితీష్ ఎంత దూరం వెళ్తాడో ఊహిస్తేనే భయంగా ఉంది ఆమెకు. దేవ్ కోసం వెయిట్ చేస్తూ అక్కడే కూర్చొని ఉంది అన్షిక.
కాసేపటికి హడావుడిగా వచ్చిన దేవ్ అన్షు ఏం చేస్తున్నావని దగ్గరకు లాక్కున్నాడు. దేవ్ నీతో ఒక విషయం చెప్పాలని అంటుంది అన్షిక. అన్షిక పెదాల మీద పెక్కిచ్చిన దేవ్ not now, ఇంటికి వెళ్తున్నాం కమ్ అని చేయి పట్టుకొని లాగి ముందుకి నడుస్తాడు దేవ్. దేవ్ అది ఇంకా టైం త్రీనే అవుతోందని అన్షిక అంటున్న ఆమె మాటను పట్టించుకొని దేవ్ తన థింగ్స్ తీసుకొని కార్ దగ్గరికి లాక్కొని వెళ్ళిపోయాడు. కార్ స్టార్ట్ చేసి ఒక మాల్ ముందు ఆపిన అతను ఇప్పుడే వస్తాను, నువ్విక్కడే ఉండని చెప్పి లోపలికి నడిచిన దేవ్ తనకి కావాల్సిన సైజులో బట్టలు తీసుకొని బిల్ పే చేసి కార్ను విల్లాకు స్టార్ట్ చేస్తాడు. అన్షిక ఇప్పుడు షాపింగ్ ఏంటి దేవ్, అయినా నాకు బోలెడు బట్టలున్నాయి కదా, ఇప్పుడు అవసరమా ఇవన్నీ అని అంటుంది దేవ్నే చూస్తూ అన్షిక. ఉష్, నేను చెప్పే వరకు నీ నోరు తెరవడానికి వీల్లేదని ఆమెకు గట్టిగా చెప్పి కార్ విల్లా పోర్టికోలో ఆపి లోపలికి నడుస్తాడు దేవ్. అయోమయంగా చూస్తూ వెనకాలే అన్షిక కూడా నడిస్తే తన రూమ్కు వెళ్ళిన అతను తన కార్డ్స్ తీసుకొని లగేజ్ ప్యాక్ చేసుకొని కిందకు అన్షిక రూమ్కి వచ్చి తను కొన్న బట్టలు కూడా ప్యాక్ చేసి డ్రైవర్కు కార్లో ఉంచమని చెప్పి రెడీ అవ్వు అన్షు, మనం బయటికి వెళ్తున్నామని అంటాడు దేవ్. అని బుద్ధిగా రెడీ అవుతుంది అన్షిక. దేవ్ ఇచ్చిన డ్రెస్లో జీన్స్ రెడ్ ఫుల్ స్లీవ్స్ టాప్లో పోనీటైల్ వేసి హాల్లోకి వస్తుంది Anshika. T shirt black jacket జీన్స్లో ready అయిన దేవ్ అన్షు కోసం వెయిట్ చేస్తూ ఉంటే అన్షుని చూసి లుకింగ్ సో హాట్ బేబీ అని అంటాడు దేవ్. ఇబ్బందిగా మొహం పెడుతుంది అన్షిక. కమలమ్మకు చెప్పి కమ్ కమ్ అని అంటూ తొందర చేస్తాడు దేవ్. ఎక్కడికో చెప్పొచ్చు కదా దేవ్ అని అడుగుతుంది వెనకాలే నడుస్తూ అన్షు. సర్ప్రైజ్ అనుకో అని అంటూ ఐబ్లింక్ చేసిన దేవ్ డ్రైవర్ను కార్ను స్టార్ట్ చేయమని చెప్తాడు. కార్ ముందుకి కదిలింది. కార్లో కూడా దేవ్ కాల్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఎవరితోనో అర్థం కాలేదు కానీ సీరియస్గా మాట్లాడుతూ ఉంటే మౌనంగా కూర్చున్న అన్షిక నితీష్ గురించి చెప్పే అవకాశం తనకు రాలేదని ఆమె తన మనసులోనే నిరాశగా అనుకుంది. కాసేపటికి కార్ ఎయిర్పోర్ట్ ముందు ఆగింది. ఎక్కడికి దేవ్, ఇక్కడికి ఎందుకొచ్చావని కంగారుగా అడుగుతూనే ఉంది అన్షిక. ఎందుకంటే ఆమె లైఫ్లో ఇదే మొదటిసారేమో తను ఎయిర్పోర్ట్ని చూడటం. నా మీద నమ్మకం ఉంది కదా నీకు దేవ్ ఆమెను చూస్తూ అడిగాడు. ఉందని అని అన్న అన్షిక తలాడిస్తే అయితే పద అని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించాడు దేవ్. ఫ్లైట్ టికెట్స్ తీసుకొని అన్షుతో కలిసి బిజినెస్ క్లాస్ సీట్స్లో కూర్చున్నాడు దేవ్. భయంగా ఉంది. ఫ్లైట్ చూడటమే మొదటిసారి అనుకుంటే ఏకంగా అందులోనే కూర్చుంది అన్షిక. బెదురు కళ్ళతో చూస్తూ దేవ్ చేతిని గట్టిగా కరుచుకుంది అన్షిక. అన్షికని అలా చూస్తూ ఉన్న దేవ్కు చిన్నపిల్లలకు చాక్లెట్స్ ఇస్తే ఎలా ఎగ్జైట్ అవుతారో అలాగే ఉంది ఆమె మొహం చూస్తుంటే. నవ్విన అతను ఏమైంది అని అడుగుతాడు సౌమ్యంగా దేవ్. దేవ్ నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడమని అంది Anshika. What, are you serious? ఇంతవరకు నువ్వు ఒక్కసారి కూడా ఫ్లైట్ జర్నీ చేయలేదా అని అడుగుతాడు దేవ్.
అమాయకంగా చూస్తూ తలూపింది అన్షిక. అన్షికని చూస్తున్న అతనికి ఆమె ఎలాంటి జీవితం గడిపిందో అర్థమవుతూ ఉంటే అతని మనసంతా కూడా బాధగా మారిపోతుంది. తనకి ఆమెకు ఎంత వ్యత్యాసం ఉంది. తల్లిపోయాక తండ్రి మీద కోపం పెంచుకొని దూరంగా పెరిగాడే కానీ దేవ్ పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్. అహంకారంతో జల్సాలకు అలవాటు పడి విచ్చలవిడిగా పెరిగాడు అతను. ఆ అహంకారంతోనే మొదట్లో తన వెంట అన్షిక వచ్చినప్పుడు డబ్బు కోసమే వచ్చావని ఆమెను నానా మాటలు అన్నాడు. తర్వాత అన్షిక ప్యూర్ సోల్ అని అర్థం చేసుకున్నాడు. ఫ్లైట్ గాల్లో ఎగిరితే భయంతో దేవ్ చేతిని గట్టిగా కరుచుకొని కళ్ళు మూసుకుంది అన్షిక. ఆలోచనలకు బ్రేక్ ఇచ్చి రిలాక్స్ అని అన్షిక చేతిని తన చేత్తో బంధించాడు దేవ్. అన్షిక ఎడమ చెయ్యి దేవ్ కుడి చేత్తో ముడిపడితే పెనవేసుకున్న వేళ్ళని చూస్తూ ఉన్నాడు దేవ్. తెలియని ఫీలింగ్, కొత్తగా ఉంది. తను చాలామందే అమ్మాయిలతో ఫిజికల్గా ఎంజాయ్ చేశాడు కానీ ఎప్పుడూ ఇలాంటి ఒక బటర్ఫ్లైస్ ఎగురుతున్న ఫీలింగ్ అతనికి కలగలేదు. అన్షిక అలాగే దేవ్ చేతిని కరుచుకొని నిద్రలోకి జారుకుంది. నిద్రపోతూ ఉన్న ఆమెను చూసి నిట్టూర్చి తను కూడా సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు దేవ్. ల్యాండ్ అయ్యేసరికి అర్ధరాత్రి అయితే నిద్రపోతున్న అన్షికను తీసుకొని బుక్ చేసుకున్న రిసార్ట్కు క్యాబ్లో స్టార్ట్ అవుతారు. నిద్రను ఆపుకుంటూ ఉన్న అన్షిక ఎక్కడికొచ్చాం దేవ్ అని ముద్దుగా అడుగుతుంది. రిసార్ట్లోకి చెక్ అయిన దేవ్ పడుకో, మార్నింగ్ నీకే తెలుస్తుందని అంటాడు దేవ్. నువ్వురా అని అంటూ దేవ్ చేతిని చెంప మీద పెట్టుకొని బెడ్ మీద ముడుచుకొని పడుకుంది అన్షిక. మార్నింగ్ చుట్టూ లొకేషన్ చూసి అన్షిక ఎంతలా ఎగ్జైట్ అవుతుందో అని ఊహిస్తూ తను అన్షిక పక్కనే పడుకుంటాడు దేవ్. మార్నింగ్ నిద్ర లేచిన అన్షిక దేవ్ అని గట్టిగా పిలుస్తుంది. బోర్లా తిరిగి పడుకున్న దేవ్ ఉలిక్కిపడి లేచి ఏమైందో అని అనుకుంటూ బ్యాక్ డోర్ నుండి సౌండ్ వస్తే అటువైపుగా వెళ్తాడు. బ్యాక్ డోర్ గ్లాస్ నుంచి కిందకు స్టెప్స్ కూడా గ్లాస్తోనే ఉంటే వాటర్లో కదులుతూ ఉన్న చేపలను చూస్తూ కింద కూర్చొని మురిసిపోతూ కనిపిస్తుంది అన్షిక. అన్షిక ఆనందాన్ని చూస్తూ నచ్చిందా అని అడుగుతాడు దేవ్. చుట్టూ కనుచూపు మేరలో బీచ్, తనుంటున్న హౌస్ వాటర్లో కట్టింది. దేవుని చూస్తూ ఎక్కడున్నామని మెరిసే కళ్ళతో అడిగింది అన్షిక. మాల్దీవ్స్ అని అందంగా నవ్వుతూ చెప్పాడు దేవ్. ఏంటి మాల్దీవ్స్లో ఉన్నామా మనం అని ఇల్లంతా కూడా చూస్తోంది అంశు. మొబైల్ తీసుకొని వీడియో తీస్తూ ఆమె ఆనందాన్ని క్యాప్చర్ చేస్తున్నాడు దేవ్. చిన్నపిల్లల్లా బయటికి పరిగెత్తిన అన్షికకు పాదాలను తాకుతూ ఉన్న సముద్రం, అక్కడక్కడ రిసార్ట్స్ డిఫరెంట్ స్టైల్స్లో కనిపిస్తాయి. వెనక్కి తిరిగి దేవ్ను చూస్తుంది. తనకి పది అడుగుల దూరంలో నిల్చుని ఉన్నాడు దేవ్. ఆమెని చూస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళిన అన్షిక దేవ్ మెడను కరుచుకొని thank you అని అంది.
పాదాలను పైకెత్తి. నవ్వుతూ చేతులని ఆమె నడుం చుట్టూ వేసిన దేవ్, నీ మూడీ ఫేస్ను చూడలేక తీసుకొని వచ్చాను, హ్యాపీనా అని అడిగాడు దేవ్. చాలా దేవ్, నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం నేను సముద్రాన్ని చూడటం. ఎప్పుడూ చూడలేదు. చిన్నప్పటి నుంచి చూడాలని ఆశ ఉండేది. నీ వల్లే అది తీరింది నాకు అని నవ్వుతూ అంటున్న అన్షికను గట్టిగా హత్తుకున్నాడు Dev. I love you Dev. నీతో ఈ హ్యాపీనెస్ నాకు లైఫ్ లాంగ్ కావాలి. ఇలాగే నీ కౌగిట్లో నేనెప్పుడూ ఉండిపోవాలని అన్షిక తడికళ్ళతో అంటూ ఉంటే ఆమెను చుట్టుకున్న దేవ్ చేతులు దూరం జరిగాయి. దేవ్కు తన మాటలు నచ్చలేదని గ్రహించిన అన్షిక దేవ్ను వదులుతుంది. కమ్, ఫ్రెష్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్దాం అని అంటాడు దేవ్. అని దేవ్ చేతిని పట్టుకొని లోపలికి నడిచిన అన్షిక, దేవ్ వాటర్లో ఇల్లు ఎలా కడతారని ఎత్తులో ఉన్న రిసార్ట్ను కింద గ్లాస్ కింద వాటర్కు ఎత్తును అంచనా వేస్తూ అడుగుతుంది ఆశ్చర్యంగా అన్షిక. వెళ్ళి ఇది కట్టిన వాడిని అడిగేసి రావే అని అసహనంగా అన్న దేవ్ విప్పిన టీషర్ట్ అన్షిక ముఖానికి విసిరి అతను వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంత కోపం అని దేవ్ టీషర్ట్ నుండి వస్తున్న అతని పెర్ఫ్యూమ్ స్మెల్ను గుండెల నిండా పీల్చుకుంది అన్షిక. అసలు ఇదంతా కలలాగా ఉంది అన్షికకు. కానీ ఒక్కటి మాత్రం నిజం, దేవ్ ఇంతకు ముందులా లేడని, అతని మనసులో కూడా తన మీద ఇష్టం మొదలయ్యిందని. ఆ మాట మదిలో మెదలగానే ఆమెకు పట్టరాని ఆనందంలో మునిగిపోతోంది అంశు. ఊహల్లో విహరిస్తూ ఉన్న అన్షిక నెత్తిన పడిన చిన్న దెబ్బకి తల తిప్పి చూస్తోంది. ఇమాజినేషన్ తర్వాత, ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్ అని అంటాడు దేవ్. అని ముందుకు వెళ్ళి టవల్తో ఉన్న దేవ్ను చూడలేక ఇబ్బంది పడుతూ, మరి నాకు బట్టలు అని అంటుంది అన్షిక. దగ్గరికి నడిచిన దేవ్, అవసరమా అంశు, నేను చుట్టుకోనా నిన్ను అని రొమాంటిక్గా ఆమెనే చూస్తూ అంటాడు దేవ్. దేవ్ నువ్విలా దగ్గరకు రాకు, నాకు టెన్షన్గా ఉంటుందని చెప్పి వాష్రూంలోకి తుర్రుమని పరిగెడుతుంది అన్షిక. నవ్వుకున్న దేవ్ తనే బ్యాగ్ నుండి ముందు రోజు షాపింగ్ చేసిన బట్టల్లో నుండి ఒక డ్రెస్ బెడ్ మీద ఉంచి డ్రెస్అప్ అయ్యి జుట్టుని వేలతో స్టైల్ చేసుకుని కాల్ చేసి బ్రేక్ఫాస్ట్ని ఆర్డర్ చేసి బయటకు నడిచాడు దేవ్. చుట్టూ చూస్తూ రైలింగ్కు ఆనుకొని టైంపాస్ చేస్తూ ఉన్నాడు. కథ ఇంకా ఉంది. మరి అంశు కోరుకున్నట్టుగానే నిజంగానే దేవ్ మారాడా, లేదా అతను కావాలని ఇదంతా చేస్తున్నాడా? అసలు దేవ్ మనసులో ఏముంది? నితీష్ బారి నుండి అంశుని కాపాడేది ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.